Welcome to విద్యా ఉద్యోగ సమాచారం YouTube channel. Union Bank of India apprenticeship recruitment 2025కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి సమాచారం తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి. అప్పుడే మీకు ఈ నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఈ ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన నేను చేసే ఇటువంటి జాబ్స్కు సంబంధించిన మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొక విషయం ఏంటంటే, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే వెళ్తున్నారు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. యూనియన్ బ్యాంక్ అప్రెంటిస్షిప్కు సంబంధించి నోటిఫికేషన్ను అఫీషియల్గా రిలీజ్ చేసినట్లు తెలియవస్తుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించి పోస్టుల వివరాలను పరిశీలించినట్లయితే 2691 పోస్టుల భర్తీ చేపట్టనున్నట్లు తెలియవస్తుంది. ఈ నోటిఫికేషన్ అప్రెంటిస్షిప్ యాక్ట్ 1961 ప్రకారం రిలీజ్ చేశారనే విషయం తెలియవస్తుంది. ఈ నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా ఈ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి 19 ఫిబ్రవరి 2025, చివరి తేదీ 5 మార్చి 2025గా ఉండడం జరిగింది. ఇంకా ఈ పోస్టులకు ఎంపికైన వారికి శాలరీ విషయాన్ని పరిశీలించినట్లయితే వీరి శాలరీ నెలకు 15,000గా ఉండడం జరిగింది. ఇక ఈ పోస్టులకు సంబంధించి వయసు విషయాన్ని పరిశీలించినట్లయితే 20 నుంచి 28 మధ్య వయసు ఉన్నవారు అర్హులని చెప్పవచ్చు. అయితే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి నియమ నిబంధనలను అనుసరించి వయో సడలింపు అనేది ఉండడం జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు అప్లై చేయదలుచుకున్న వారు ఫీజు ఎంత చెల్లించాల్సి ఉంటుంది అనే విషయం గురించి పరిశీలించినట్లయితే జనరల్, ఓబీసీ అభ్యర్థులు 800 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు అయితే 600 రూపాయలు, మహిళలైనా 600, ఏ కేటగిరీకి చెందిన మహిళలైనా సరే 600 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూడి అభ్యర్థులకు 400 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఈ పోస్టులకు అప్లై చేస్తున్న అభ్యర్థుల సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని పరిశీలించినట్లయితే online written test, local language proficiency test, ఈ రెండింటిలో ఎవరైతే మెరుగైన మార్కులు సాధిస్తారో, అంటే మెరిట్ లిస్ట్లో ఉంటారో వారిని షార్ట్ లిస్ట్ చేసి వారికి మెడికల్ ఎగ్జామినేషన్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పోస్టుకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ గురించి పరిశీలించినట్లయితే ఇంకా పూర్తి డేట్లు అనేది అనౌన్స్ చేయడం జరగలేదు. మార్చిలో ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. డేట్ అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది అనే విషయం తెలియవస్తుంది. బ్యాంకింగ్ రంగంలో స్థిరపడాలి అనుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. అలా ఎవరైనా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ పోస్టుకు అప్లై చేసుకొని ఉద్యోగం సాధించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరొక విషయం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు ఏదైనా జాబ్ కోసం నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇంకా చాలా సమయం ఉంది, తర్వాత అప్లై చేద్దామని నెగ్లెక్ట్ చేస్తారు. ఈ విధంగా చేసి లాస్ట్ మినిట్లో టెన్షన్ పడతారు. ఏ విధంగా అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా 10 రోజుల సమయం ఉందంటే ఆ లాస్ట్ ఇంకా 10 రోజులు ఉంది కదా, ఆ 10 రోజుల వరకు చేద్దాంలే అని చెప్పేసి ఆలోచన చేస్తారు. ఆ విధంగా కాకుండా మనకు నోటిఫికేషన్ వచ్చింది అని తెలిసిన వెంబడి అప్లై చేసినట్టయితే లాస్ట్ మినిట్లో టెన్షన్ పడకుండా మనం ముందే అప్లై చేసుకున్నట్లయితే రిలీఫ్గా ఉండడం జరుగుతుంది. అయితే ఈ విధంగా ఎవరైనా అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే తొందరగా అప్లై చేసుకొని ఈ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యి ఈ జాబ్ను సాధించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోను అవసరంలో ఉన్న మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. Thank you and all the best.